లక్ష్మీ శ్రీనివాస్ ఇద్దరు బసవరాజు ఇంటికి కీర్తి ప్రెగ్నెంట్ అని పిండి వంటలు స్వీట్స్ తీసుకొస్తారు. లక్ష్మి బసవరాజుతో పిండి వంటలు స్వీట్స్ తీసుకొచ్చాం అని అంటూ ఉండగా తులసి వాటిని బసవరాజుకు అందిస్తుంది. ఇక ఒక స్వీట్ తీసి నోట్లో పెట్టుకున్న బసవరాజు తిన్నాక కొన్ని డబ్బులని ఆ లక్ష్మికి ఇస్తూ మీ కష్టం మేమేం ఉంచుకోం అని అనేస్తాడు అవమానిస్తూ. ఆ మాటకి శ్రీనివాస్ కోపంగా చూస్తూ ఉంటాడు. అప్పుడు తెలివిగా ఆలోచించిన తులసి ఇలా అంటూ ఉంటుంది, తీసుకోండి అని అంటూ ఉంటుంది తులసి. అప్పుడు కనిష్క వెటకారంగా తీసుకోండి తీసుకోండి తీసుకొని ఆ డబ్బులు తనకిస్తారని మీ కూతురు తులసి ఆశపడుతున్నట్టుంది అని కనిష్క అంటూ ఉండగా లక్ష్మి ఆనందంగానే డబ్బులు తీసుకుంటుంది. అవి తులసికి అందివ్వగా తులసి కీర్తి చుట్టూ డబ్బులని దిష్టి తిప్పి కనిష్క ముందుకెళ్ళి కనిష్క చెయ్యి పట్టుకొని కనిష్క చేతిలో డబ్బులు పెడుతుంది తు తులసి. అది చూసి బామ్మ, బసవరాజు, బసవరాజు భార్య అందరూ, కనిష్క కూడా షాక్ అవుతుంది. ఇంట్లో వాళ్ళకి డబ్బులని దిష్టి తీసి ఇంటికి సంబంధం లేని బయట వాళ్ళ చేతిలో పెడతారు. అందుకే నేను కీర్తికి దిష్టి తీసి ఆ డబ్బులు నీకించను అని పంచు విసురుతుంది తులసి. తులసి మాటకి షాక్ అవుతుంది కనిష్క. ఇప్పుడు కనిష్క మూవ్ ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.